So hey guys, అందరికి welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? Hope you guys are doing well. So final గా మళ్ళీ ఇంకో వ్లాగ్ తో అయితే ముందుకు వచ్చేసిన. సో మళ్ళీ మనం అయితే తిరుపతి వెళ్తున్నాం. సో గైస్ ఫైనల్లీ నిజామాబాద్లో ట్రైన్ అయితే వచ్చేసింది, రాయలసీమ ఎక్స్ప్రెస్. చలో మన సీట్స్ కూడా ఇక్కడనే ఉన్నాయి, మన సీట్లు కూడా ఇక్కడనే ఉన్నాయి. Thirty seven thirty five something ఏదో ఉంది మనది. చలో లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మన వాళ్ళు ఇంకో ఇద్దరు జాయిన్ అయ్యేది ఉంది, సో వాళ్ళు సికింద్రాబాద్లో జాయిన్ అవుతారు. చలో లెట్స్ ఆడికి వెళ్ళిన తర్వాత అది చూస్తాం. మనోళ్ళ కోసం వెయిటింగ్ గైస్. సికింద్రాబాద్ అయితే ఎంటర్ అయిపోయినాం. సో let's ఈ గాలియా లేడున్నారో ఏమో. సికింద్రాబాద్ అయితే వచ్చేసినాం. సో ఫైనల్లీ let's go, మన ట్రైన్ అయితే పోతుంది. మన గాలియాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ దూరం ఉన్నారు, చూపిస్తారు. ఈ లచ్చీర్ అంటే ఆగమా పో. Let's guys, ఇప్పటి నుంచి అసలైన ఎంజాయ్మెంట్ ఏంది ఏంది ఏం కదా ఎట్లుంటది. పొడ్డు పొడ్డు వచ్చేస్తారా
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
గాలియాలు ఒక మాటగాళ్ళు.
దోస్తులు దోస్తులే మచ్చలేని
మిస్ you Teja. ఏం బాబు ఎంత తింటావు? ఈ అవ్వ అదా అంటే తినబట్టి. చలో గైస్ ఆల్మోస్ట్ వచ్చేసినాం. బయట చూడరు వెదర్ ఎట్లుందో, మొత్తం మంచు అండ్ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆల్మోస్ట్ మంచి నిద్ర కూడా అయిపోయింది మాకైతే. సో రెడీ అయిపోయినాం మేమైతే చలో వెళ్ళడానికి. Let's see, బయట మాత్రం వెదర్ నెక్స్ట్ లెవెల్ ఉంది. చలో ఫైనల్లీ వచ్చేసినాం. Let's go. తిరుపతిలో ఎంటర్ అయిపోయినాం. Let's see, తిరుపతిలో ఎంటర్ అయిపోయినాం. చూడాలి ఇక వెళ్ళి రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి స్టార్ట్ అయిపోవాల్సిందే ఇక. అచ్చుడుతోనే ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయిపోయింది రా బాబు. రెయిన్ స్టార్ట్ ఆల్రెడీ మంచిగా పడుతుంది. ఆల్రెడీ టూ త్రీ డేస్ నుంచి రెయిన్ ఉందంట. సో చూడాలి ఇక మనది ఎట్లయితే వ్యవస్థ. విష్ణు నివాసంకి అయితే వచ్చేసినాం, రైల్వే స్టేషన్ పక్కకే ఉంది. గైస్ విష్ణు నివాసంలో అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాం.
అబ్బా సాయిరామ్.
ఇప్పుడు ఇక గుట్ట కింద ఉన్న దేవుళ్ళ దర్శనాలు అయితే చేసేసుకొని దాని తర్వాత ఇక మళ్ళీ ఆఫ్టర్నూన్ అవుతుందో ఈవినింగ్ అవుతుందో తెలియదు. సో అక్కడ నుంచి అటు మళ్ళీ
సార్ ఏంటి సార్ అది?
టిఫిన్ చేద్దామా? చేద్దాం పా. ఇక్కడనే ఉన్నాయి విష్ణు నివాసం కింద. ఫుల్ మంది అవుతున్నారు బాయ్. ఎటు ఎటు వెళ్ళడం? సో వెళ్ళిన తర్వాత కింద దర్శనాలు అన్నీ వేసేసుకొని మళ్ళీ మెట్లెక్కి పైకి వెళ్ళాలి. సో let's see, ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. గైస్ ఇప్పుడే మన పద్మావతి అమ్మవారి టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది. తొందరనే అయిపోయింది, మంది తక్కువనే ఉండే.
సాంప్రదాయిని.
సో ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. సో నెక్స్ట్ ఇయర్ డైరెక్ట్ మనం అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్ళేద్దాం. అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ బయటకు వెళ్ళి ఆటోనా బస్సా, బస్సు డైరెక్ట్ అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళదంట కనుక్కున్నాము.
అరే బస్సు కూడా వచ్చిందిరా. బస్ స్టాండ్ పోయి బస్ స్టాండ్ నుంచి అలిపిరి మెట్లకు పోవాలా, లేదంటే ఆటో మాట్లాడుకుందాం ఒకటి.
లేదంటే డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. చూద్దాం నెక్స్ట్ వెళ్ళి. వర్షం అయితే పడుతుంది గైస్, మంచిగా పడుతుంది వర్షం అయితే. గైస్ చలో కవర్రా ఈడ ఈడ తీసుకోవచ్చు. అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. చలో
కవర్లు ఇవి ఒక రెండు
అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చేసాం. సో ఇప్పుడే డ్రాప్ చేసేసిండు మనల్ని. Let's see, ముందరలో ఉన్నాయి మన లగేజ్ అంతా ఇక్కడ వేసేసి గుట్టపైకి లగేజ్ వచ్చేస్తుంది. సో దాని తర్వాత మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ గెటప్ చేంజ్ చేయాలి. రే ప్యాంట్ వేసుకొని మాత్రం ఎక్కకండి రా నాయన,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
షార్ట్స్ తెచ్చుకోండి మ్యాండేటరీ కంపల్సరీ. మన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. చలో వర్షం అయితే ఫుల్ పడుతుంది. వెదర్ చూడండి భయ, వేరే లెవెల్ ఉంది. పక్కా విజిట్ చేయాలి ఇట్లాంటి టైంలోనే. మంచి చూడండి మొత్తం. వర్షం ఒక్కటి పడకపోతే నెక్స్ట్ లెవెల్ ఉంటుండే కానీ పర్లేలే, చూద్దాం పదండి. గైస్ చలో బ్యాగులు కూడా ఇచ్చేసినాం, బ్యాగులు కూడా ఇక్కడ పెట్టేసినాం. సో అయిపోయింది ఇక. కొబ్బరికాయ ఒకటి తీసేసుకున్నాం, అందరు పొత్తులో తీసేసుకొని. వాటర్ మోసేంత దమ్ము ఉండద్దా, డైరెక్ట్ వెళ్ళిపోదాంపా. టిఫిన్ చేయమని ఎంబడ పడుతుర్రు, కొబ్బరికాయ కొనుక్కోమని ఎంబడ పడుతుర్రు, కవర్ తీసుకోమని ఎంబడ పడుతుర్రు, సావ పడుతుర్రు బై. దా ఇది అదే రూట్ దా. చలో గైస్ లొకేషన్ అండ్ వెదర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది బై. వస్తే మాత్రం ఇట్లాంటి టైంలోనే రావాలా. లైట్ వర్షం పడుతుంది. చలో అలిపిరి మెట్లు గెటప్ చేంజ్ చేసినాం. మస్ట్ కంపల్సరీ మీరు కనుక మెట్లు ఎక్కాలి అని అనుకుంటే మాత్రం జీన్స్ ప్యాంట్స్ అవాయిడ్ చేసేయండి. మ్యాక్సిమం నేను చెప్తానైతే నేనైతే ప్యాంట్స్ అవాయిడ్ చేసేయమంట. సో నేనైతే మంచిగా ఫ్రీగా షార్ట్ వేసుకుని వెళ్తున్నా, నేను అండ్ మా ఫ్రెండ్ వాడు. చలో let's go. ఎంత టైం పడుతుంది ఏంది ఏం కథ అనేది చూద్దాం. కొంచెం లైట్గా వర్షం కూడా పడుతుంది. చలో చలో గైస్ స్టార్ట్ అయిపోయినా మీద అలిపిరి మెట్లు. వెదర్ అండ్ లొకేషన్ మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు గైస్, లిటరలీ వేరే లెవెల్ ఉంది.
చలో మనోడు ఆల్రెడీ రవి ముందుకు వెళ్ళిపోయిండు. సో let's see, చూద్దాం పద. మనం కూడా ఇక్కడ ఫొటోస్ దిగి అట్లా వెళ్ళిపోదాం, స్టార్ట్ అయిపోదాం. అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. అయ్యో జింకా బ్రో వచ్చాడు. Hi bro, big fan. బాయ్నా?
Video తీసుడు కాదురా, తినేందుకే మన అయ్యో తినేందుకే రా, వీడియో తీసుడు కాదు.
తినేందుకు పెట్టద్దు ఈడ, తినేందుకు పెట్టద్దురా ఈడ వీటికి.
ఎందుకురా
నీకు తెలియదు, తినేందుకు పెట్టద్దు అంటారు. ఏమంటారు గాయస్?
మేము తీసుకురాలే అని చెప్పు.
ఏ లేదు, తినేందుకు పెట్టద్దు అంటారు. సో మీకు తెలుసా లేదా కింద కామెంట్ చేయండి. దానికి ఏం పెట్టద్దు అంటారు, నీకు ముందర చూపిస్తాను. చలో స్టార్ట్ అయిపోయినాం. వర్షం పడుతుంది, పచ్చి ఉంది మొత్తం. Let's see time ఎంత అవుతుందిరా?
టైమా
ఆల్రెడీ ఒక Ten fifty four already ఒక యాభై ఎక్కినా కావచ్చు స్టార్టింగ్ నుండి.
ten fifty four.
సో చూద్దాం, టెన్ ఫిఫ్టీ ఫోర్ అంటే లెవెన్ అనుకో ఇక. మనం రీచ్ అయ్యే వరకు ఎంత టైం అవుతుందో చూద్దాం. Let's see. మనోడు రవి అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఎక్కుతున్నాడు. మేము ముగ్గురం ఆల్రెడీ తేజ, నేను, గణేష్ గారు కంప్లీట్ చేసినాం. రవి ఏమనుకుంటున్నావు, ఎక్కే వరకు ఎట్లుంటుంది? మేమంటే ఎక్కినాం కాబట్టి నాకు తెలుసు. ఫస్ట్ వచ్చినప్పుడు మన బ్లాగ్ చూడండి ఫస్ట్లో ఎట్లుందో సిచ్యువేషన్. సో let's see. నేనేమో వెయ్యి మెట్ల కాడ ఆవుదాం రా అని చెప్పానంటే ఇంకా ఎయిట్ హండ్రెడ్ దగ్గరనే ఉన్నాం. కనిపిస్తుంది అక్కడ ఇక్కడ ఇంకా ఎయిట్ హండ్రెడ్ కూడా రాలేవు. వ్యూ మంచిగా ఉంది అది అని చెప్పి కారణాలు చెప్తున్నారు. ఇక్కడ కూర్చుండి దమ్మచ్చి కూర్చున్నారు, కారణాలు చెప్తారు. అట్లుంటుంది మన వాళ్ళతో. మేము ఇద్దరు వాళ్ళ కోసం మేము ఇక్కడ ఆయన. కాకపోతే ఏమాట కామాట పర్లేదు, వెదర్ కొద్దిగా దమ్మొస్తుంది కానీ లైట్ ఈ వెదర్ ఉంటే అయిపోతుండే కానీ ఈ రెయిన్ పడుతుంది కదా, కొంచెం డిస్టర్బ్ చేస్తుంది బాగా. చలో ఇంకా చాలా ఎక్కాలి మనం. Let's see. ఇప్పటికైతే ఇట్లున్నాం. ప్రజెంట్ ఎనర్జీ ఉంది, ఇంకా ఎనర్జీ ఏం డౌన్ కాలేదు. సో let's see ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఏమవుతుంది. ఒక వెయ్యి పదిహేను వందలు ఎక్కిన తర్వాత దాని తర్వాత అర్థమవుతుంది. ఈ లడ్డు బాబులు బ్యాగులు వేసుకొని ఎక్కుతుర్రు. ఏ మనోడు బ్యాగులు వేసుకొని ఎక్కుతుర్రు. మనోళ్ళు ఎద్దుకు ఎద్దున్నారు కానీ
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంతేనా?
పంజాబీలో సంవత్సరం తిరుపతికి వచ్చాక మళ్ళా
మనోళ్ళు చూడు వెయ్యి మెట్లకే దమ్ము వస్తుందంట. థౌజండ్ కంప్లీట్ అయిపోయింది. నాకైతే వస్తలేదు, నాకు ఇంకా ఫుల్ ఆన్ ఎనర్జీ.
గోక్తుడు గోక్తుడు
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వీడియో అని అందుకే ఆగమన్నాడు.
ఏ లేదు ఏ లేదు, పక్క ఉంటుంది క్లిప్.
ఎడిటింగ్ లేపేయాలా ఈ క్లిప్ పెడతాం
చలో పోందా, నేను ఇంత వీడియో తీసుకుంటాను ఎక్కుతా. నడు చలో నడు, కెమెరా పడుతుంది ఇలా.
పక్క.
ఫ్రెండ్స్ మంచి అయితే ఘోరంగా ఉన్నది. ఈ మంచు చూస్తే ఈ ఫీలింగ్ ఎట్లుందంటే ఈ చెమట అంతా మంచు చూసి పోతుంది.
ఏమనిపిస్తుంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రే ఏం చెప్తావు నీకన్నా అర్థమవుతుందా?
ఎక్కుతున్నా, మనం మాట్లాడడానికి అర్థాలు ఉండవు, మాటలే ఉంటాయి.
వాటర్ ఫ్లో అవుతున్నాయి గైస్ ఇట్లా సైడ్ నుంచి రెయిన్కి. Let's already two thousand అయిపోయినాయి, రెండు వేల మెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి గైస్. మొత్తం అయితే మంచు పడుతుంది, గుట్ట పైకి వచ్చినాం కదా, సో మొత్తం అయితే మంచు పడుతుంది. సో హనుమంతుని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి మొత్తం వెదర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది ఇక్కడ కూడా. వెదర్ మాత్రం నాకైతే నెక్స్ట్ లెవెల్ నచ్చింది గైస్. వెదర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది గైస్. చూస్తురా ఫాగ్ చూస్తురా, నెక్స్ట్ లెవెల్ ఉంది. వేడి వేడి బాదం పాలు అమ్ముతారు మా వాళ్ళు. ఏడ ఏది చూస్తే అది కొనేది కొంటారు, ఏది పడితే అది తిందామంటారు, తాగుదామంటారు. ఏ ఏమైతుంది
సమస్య
ఏ ఏమైతుంది?
సమస్య.
అరే నువ్వు కూడా ఇక్కడ ఒక దుకాణం పెట్టుకోవారా, సెట్ ఉంటుంది. అంతేనా?
చదువు పని చేస్తా.
పక్కా. అప్పుడు మన గణేష్ గాడు నీ దగ్గర లేవని నాటకాలు ఆడిండు చూడుర్రి. పెట్టద్దు గైస్ వీటికి, వీటికి మనం పెట్టి అలవాటు చేసినాం అనుకోండి, ఫస్ట్ ఏంటంటే మనుషులు వస్తే మనం పెడతారేమో అని చెప్పి చూస్తే దాని తర్వాత మళ్ళా మన పైన అటాక్ చేసినాయి అనుకో ఇబ్బంది అవుతుంది. సో అందుకే ఫస్ట్ నుంచే వాటికి అలవాటు చేయొద్దు. మళ్ళీ అట్లా చేసినా కూడా ఇప్పుడు చూడు ఈ ఫాగ్లో డేంజర్ ఉంది, ఏవి ఎక్కడున్నా ఏర్పడతలేవు చూసిరా, మొత్తం ఫాగే ఉంది, ఏవి ఎక్కడున్నా ఏంది అనేది ఏం ఏర్పడతలేదు. సో అదే మనం వాటికి అట్లా పెట్టుడు అలవాటు చేస్తే మొత్తం ఇట్లా లైన్లో మొత్తం ఇదంతా అడవే కదా గైస్. ఇక్కడ వచ్చి అంత మనుషుల పైన అటాక్ చేసినాయి అనుకో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పెట్టకొద్దు అంటారు. నాకు తెలుసు, ఇంతకుముందు వచ్చినప్పుడు చూసిన, చూసే వాటికి ఏం పెట్టొద్దు అని చెప్పిన. మళ్ళీ బ్రోస్ ఉన్నారు ఇక్కడ, జింకా బ్రోస్ వేరే లెవెల్ వారమ్మ.
జింకలు జింకలు ఉన్నాయి.
పిలుస్తున్నావారా మీ దోస్తుల్ని? వేరే లెవెల్ వ్యూ వర్మ. ఆ ఫోటో అయితే తీసుకున్నా గైస్. చలో వ్యూ చూసిర్రా, ఆల్రెడీ ఆల్మోస్ట్ రోడ్ పైకి అయితే వచ్చేసినాం.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అటు సైడ్ నుంచి నడుస్తుంటే, ఇప్పుడు రెయిన్ పడుతుంది కాబట్టి మనకి రెయిన్ పడకుండా ఇట్లా పెట్టారు. కాకపోతే అయినా కూడా మనకి దుబురు దుబురు వర్షం అయితే పడుతుంది. అండ్ వ్యూ చూస్తున్నారు మొత్తం అటైతే లోపలికి మొత్తం మంచిగా ఉంది.
మొత్తం వర్షం ఉంది.
ఫుల్ వర్షం పడుతుంది గైస్. మేమైతే ఇక్కడ ఉన్నాం, మా వాళ్ళు ఇంకా వెనకొస్తారు. చలో ముందరికి వెళ్ళిన తర్వాత ఎక్కేసి గైస్ చూడు, మీకు ఇప్పుడు అర్థమవుతుంది ఎట్లుందో వెదర్.
అరకు అరకు
మినీ అరకు అయిపోయింది.
మేఘాలు ముంచేస్తున్నాయి,
అసలు అసలు వ్యూ ఏం కూడా కనిపిస్తలేదు, లిటరల్లీ చెప్తున్నా.
మేఘాలు ముంచేస్తున్నాయి, గిఫ్ట్స్
గిప్స్ జలభాగం మనల్ని పరిశోధిస్తుంది గిప్స్.
మేఘాలు ముంచేస్తున్నాయి.
చలో ఈ వర్షము, ఈ వెదర్, ఈ కథ కాకపోతే వర్త్.
ఫ్యామిలీ ఫ్యామిలీ తోటి వస్తేనైతే ఇబ్బంది, కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తిరుమలకి రాలి బ్రో, క్రేజీ లెవెల్ ఉంటుంది మొత్తం.
గిడి గిడి వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్.
ఫ్యామిలీ తోటి వస్తే మాత్రం కష్టం అవుతుంది ఈ వర్షంలో. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రాలి మంచిగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అని చెప్తున్నా కదా.
ఫ్యామిలీ వస్తే మాత్రం ఇబ్బంది.
రెయిన్ ఒక్కటే ఇబ్బంది, ఫ్యామిలీతో కాకుండా మీరు ఫ్రెండ్స్ అండ్ జాలియాలు ఉంటారు కదా కొందరు, ఓ నలుగురు గ్యాంగ్ ఉంటుంది కదా మా లెక్క, ఆ నలుగురు అనుకొని వచ్చిరుకోండి వేరే లెవెల్.
మా వాళ్ళు
వర్మ ఒక వ్యూ చూసేందుకు రెడీ ఉన్నారా? పాప నడు, చూసి తట్టుకోగలరా? వేరే లెవెల్. ఈ రెయిన్ పడుతుందని చెప్పి బాధపడాలా, లేదంటే ఇట్లాంటి వాటర్ ఫాల్స్ చిన్న చిన్నవి చూస్తున్నామని చెప్పి సంతోషించాలా అర్థమవుతలేదు. అబ్బా నైస్.
చూసుకోరా నాని.
చలో మోకాళ్ళ పర్వతం దగ్గర కూడా వచ్చేసినాం. Let's see ఇక్కడ నుంచి ఇంకెన్ని ఉన్నాయి స్టెప్స్. ఇక్కడ బోర్డు ఉంది చూడండి, రెండు వేల ఒక వంద పద. అరే ఎన్ని?
అరే రెండు వేల తొమ్మిది వందల పది లేకుంటే రెండు వేల పది రాదు.
రెండు వేల తొమ్మిది వందల పది, రెండు వేల తొమ్మిది వందల పది.
అదే మరి వీళ్ళు అంతా
ఓకే, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ వ్యూ. చలో వెళ్ళిపోంపా, ఎలా చలో లైట్ వెళ్ళిపోంపా. ఈ వ్యూ చూసుకుంటూ ఈ వ్యూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తే వేరే లెవెల్ ఉంది గైస్.
వర్తే వర్మ, వర్త్. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, Mind blowing.
Guys finally completed అయిపోయింది. చలో ఇక మనం వెళ్ళి మన లగేజ్ తీసేసుకొని అక్కడ నుంచి ఇక రూమా ఏంది ఏం కథ చూద్దాం. సో టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఈజీగా ఫోర్ అవర్స్ అయితే పట్టింది మనకి. చలో ఇక ముందల మన బ్యాగులు ఉంటాయి, తీసేసుకొని వెళ్ళిపోవడమే. సో వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత కలుద్దాం.